హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. ఇప్పుడు ఒక చిన్న కథ చెప్పుకుందామండి. అనగనగా ఓ పల్లె. ఆ ఊర్లో రామయ్య, కమలమ్మ అనే దంపతులు ఉండేవారు. వారికి లేక లేక ఓ కొడుకు పుట్టాడు. పిల్లాడిని అల్లారు ముద్దుగా చూసుకునేవారు. ఓ రోజు రాజయ్య పక్క ఊరికి వెళ్ళి వస్తూ ఉంటే గాయపడిన ముంగీసు పిల్ల ఒకటి దారి పక్కన కనబడింది. దాన్ని చూడగానే రాజయ్యకు బాధ అనిపించింది. దానికి ప్రథమ చికిత్స చేసి ఇంటికి తీసుకువెళ్ళాడు. దీన్ని మనం పెంచుకుందామని, బిడ్డకు తోడుగా ఉంటుంది అని భార్యతో చెప్పాడు. భర్త మాట కాదనలేక కమలమ్మ సరే అంది. ఆ రోజు నుంచి పిల్లాడితో పాటు ముంగీసను అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఓ రోజు ఏదో పని ఉండి రాజయ్య పట్నానికి వెళ్లాల్సి వచ్చింది. పిల్లాడు జాగ్రత్త అని భార్యకు చెప్పి వెళ్ళాడు. తర్వాత కమలమ్మ మంచినీళ్లు తేవడానికి బావి దగ్గరకు వెళ్ళింది. నిద్రపోతున్న బిడ్డ దగ్గర కాపలాగా కూర్చు కూర్చుంది ముంగీస. కొంత సమయం గడిచిన తర్వాత కమలమ్మ నీళ్ల బిందెతో వస్తూ ఇంటి ముందు ముంగీసను చూసింది. దాని మూతికి రక్తం అంటుకుని ఉంది. ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి ఈ పాడు ముంగీస తన బిడ్డను చంపేసింది అని బోరున విలపించింది. పట్టరాని కోపంతో నీ నీటి బిందెను ముంగీస మీద విసిరేసింది. ఆ దెబ్బకు అది విలవిల్లాడుతూ ప్రాణం విడిచింది. కమలమ్మ ఏడ్చుకుంటూ ఇంట్లోకి వెళ్ళేసరికి కొడుకు క్షేమంగా కేరింతలు కొడుతూ ఆడుకుంటూ కనిపించాడు. కాస్త దూరంలోనే నల్లతాచు ఒకటి చచ్చిపడి ఉంది. ఈలోగా రాజయ్య కూడా వచ్చాడు. తన ప్రాణాలకు తెగించి పాము బారి నుంచి బిడ్డను కాపాడిన ఈ ముంగీసుని అపార్థం చేసుకున్నాను, తొందరపాటుతో అనవసరంగా దాన్ని చంపేశాను అంటూ కమలమ్మ ఎంతో బాధపడింది. ఇలాంటి మంచి మంచి కథల కోసం మా గీతాంజలి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.